Right, so hey guys, welcome to our channel. This is Ramthuvlog. So guys, ఈరోజు వ్లాగ్ ఏంటంటే, సో నా బ్యాక్ సైడ్ చూడొచ్చు, మేము ఎక్కడున్నది అనేది మీకైతే అర్థమైపోయి ఉంటుంది. సో ఇతను వచ్చి నా ఫ్రెండ్ అనమాట. ఇతను వచ్చి కేరళ నుంచి. సో ఇప్పుడైతే మనమైతే కార్నిష్ బీచ్ దగ్గర వెళ్తున్నాము. సో నా బ్యాక్ సైడ్ చూడండి, సూపర్గా ఉంది. సో ఎండ అయితే బా సంపుతుంది అబ్బా. ఈ అబుదాబిలో UAEలో అయితే మొత్తం 50 అబవ్ అవుతుంది టెంపరేచర్ అయితే. సో ఇప్పుడైతే మనమైతే కార్నిష్ బీచ్ దగ్గర వెళ్తున్నాము. సో ఆల్రెడీ మా వాళ్ళు అయితే ఒక 5-6 మెంబర్స్ అయితే ఉన్నారు. వాళ్ళు ఆడలేదు, ఆల్రెడీ వెళ్ళిపోయారు కార్లో. సో నేను ఇతనైతే బస్సులో వచ్చామన్నమాట. సో అక్కడ వెళ్ళి ఏ విధంగా ఎంజాయ్ చేస్తాము, అదేవిధంగా ఇక్కడ రావాలంటే మీరు రెండు విధాల నుంచి రావచ్చు అనమాట. ఒకటి వచ్చి పబ్లిక్ ట్రాన్స్పోర్టు, లేదంటే మీరు ఇంకా ఏదైనా ట్యాక్సీ పట్టుకొని రావచ్చు. సో ఇదనమాట. సో ఇక్కడ కూడా 2 విధాలుగా ఉంటాయి. అంటే ఒకటి వచ్చి మనకు ప్రైవేట్ బీచ్ ఉంటుంది, అదేవిధంగా మనకు పబ్లిక్ బీచ్ ఉంటుంది. ప్రైవేట్లో అయితే మీరు టికెట్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేనైతే పబ్లిక్ బీచ్ దగ్గర వెళ్తున్నాను. సో వెళ్దాం పదండి, ఇంకా అక్కడ వెళ్ళి ఈరోజు ఏ విధంగా ఎంజాయ్ చేస్తామనేది మొత్తం మీకు చెప్తాము. సో ఇంకా వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. ఇంకా పద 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 పద. సో గైస్, ఎండ చూడండి ఏ విధంగా ఉందనేది, సంపుతుందబ్బా. ఈ UAEలో అయితే 50, 52 ఆ విధంగా ఉంటాయి. ఇంకా మన కడపలో మాట్లాడుకుంటే మనకు 43 ఎక్కువ అనమాట. ఇక్కడ చూడండి ఏ విధంగా ఉందో ఎండ అయితే, బయట అయితే తిరగలేమన్నమాట. సో మొత్తం చెమట చెమట అయితే వస్తుంది. సో ఇదంతా మీకు చూపిస్తాను. ఇదంతా మనకు వచ్చి ప్రైవేట్ బీచ్ అనమాట. మనం టికెట్ తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడంతా బాగా ఆడుకోవచ్చు ఈ విధంగా, వాలీబాల్ కానీ అవంగా కూర్చొని ఫోటోషూట్లాగా అయితే సూపర్గా ఉంటుంది లోపలైతే. సో మనం అవన్నీ లేకుండా మనం ఇప్పుడైతే పబ్లిక్ బీచ్ వెళ్దాం పదండి. సో గైస్, ఇంకా మనమైతే బీచ్లోకి అయితే వెళ్తున్నాము. సో ఆల్రెడీ నేను వెళ్ళొచ్చాను, ఇంకోసారి వెళ్దాం పదండి. అబ్బా నీళ్ళు అయితే చల్లగానే ఉన్నాయి, కాకపోతే ఉప్పుగా ఉన్నాయి అబ్బా ఇక్కడ ఎక్కువ. ఇక్కడ మా వాళ్ళు చూడండి ఎంజాయ్ చేస్తున్నారు, మామూలుగా ఎంజాయ్ చేయడంలే మా వాళ్ళు. లోతు అయితే ఇంకా మనం వెళ్ళే కొద్దీ లోతు అయితే ఎక్కువ ఉందన్నమాట. సో చూడండి, సూపర్గా ఉందబ్బా. సో గైస్, ఇంకా చూడొచ్చు మనమైతే ఇంకా ఎగ్జాక్ట్ బీచ్ దగ్గర అయితే ఉన్నాము. ఫుల్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంది. మా వాడు చూడండి ఏ విధంగా అయిపోయిండు. ఏమైంది మామ నీకు? ఈ విధంగా అయితే జరుగుతుంది. మీకు గుర్తుందా చిన్నప్పుడు మనం ఈ విధంగా చుచ్చురుబుడ్డ ఆడుకునే వాళ్ళం. ఇట్టా ఒక పుల్ల దాపెట్టి ఎక్కడుందో కనుక్కోండి అని చెప్పి చెప్పేవాళ్ళము. అవన్నీ గుర్తొచ్చాయన్నమాట ఇక్కడికి వచ్చినప్పుడు. సో దానితో పాటు ఇంకా పబ్లిక్ అయితే మామూలు లేదనమాట. సండే అట్ట ఈరోజు. ఇక్కడైతే ఫుట్బాల్ ఆడుతున్నారు చూడండి, ఫుట్బాల్.
అబుదాబిలో ఉండి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? కార్నిష్ బీచ్కి వచ్చేయండి గాయ్స్.
బోలు.
సో చూడొచ్చు, ఇది చూడండి, అది కనిపిస్తుంది కదా, మీకు ఆల్రెడీ చెప్పాను. అది వచ్చి రెక్సోస్ బిల్డింగ్, అది వచ్చి మనకు UAE flag అనమాట. ఇప్పుడు నేను ప్రజెంట్ ఉండేదైతే కార్నిష్ బీచ్ అనమాట. సో ఫుల్ ఎంజాయ్ అనమాట ఈరోజు హాలిడే వీకెండ్ మనకు. హబీబీ, మీకు కనుక వీకెండ్లో ఇప్పుడు రావాలనుకుంటే అబుదాబిలో the best place అనమాట కార్నిష్ బీచ్ అయితే, ఇప్పుడున్న ఎండాకాలంలో అయితే. సో చూడొచ్చు మేమైతే ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నాం అనేది. సో ఏ విధంగా ఉంది మామ? మనోనికి అయితే తెలుగు రాదు, కర్ణాటక ఓన్లీ హబీబీ మావాడు.
వీడియో తీస్తున్నారా?
హైదరాబాద్ అని ఉన్నారు ఈడ, ఈ పక్క తీరా ఇదిగో ఈడ ఆయన వచ్చి హైదరాబాద్ నుంచి అనమాట.
ఉపులి ఉపులి.
సో ఎట్టుందన్న ఈడ?
బాగుంది బాగుంది, చాలా బాగుంది. అందరు ఇక్కడ వచ్చేయాలి, ఇంకా అక్కడ ఏం లేదు, ఇంకా వచ్చేయాలి.
హైదరాబాద్లో ఏం లేదంటే. సో గైస్ చూడొచ్చు ఏ విధంగా ఉందనేది. ఉప్పుకుండా అబ్బా నీళ్ళు అయితే, మరి దారుణంగా ఉన్నాయి నీళ్ళు అయితే ఈ పక్క అయితే మనకు. అబ్బా మరి ఇట్లా మనం లోపలికి వెళ్తా అంటే మనకైతే లోతు అయితే ఉంటుంది అనమాట. సో చూడొచ్చు అక్కడైతే పారాచూట్ కూడా ఉందన్నమాట. అదిగోండి అక్కడ పారాచూట్. సో నా వెనకాల చూడండి వాళ్ళందరూ, సూపర్గా ఉందబ్బా కార్నిష్ బీచ్ అయితే. సో మీరు కనుక అబుదాబిలో ఉంటే తప్పనిసరిగా అయితే మీరైతే మీకు వీకెండ్ హాలిడేలో అయితే కార్నిష్ బీచ్ అయితే రాండి, వచ్చి ఎంజాయ్ చేసుకోండి. ఎందుకంటే ఎండలు అయితే మరి దారుణంగా ఉండే, అందుకని చెప్తున్నాను. సో గైస్ ఇప్పుడైతే మనకైతే 7 అవ్వడానికి వస్తుంది టైము. సో అందరైతే ఇంకైతే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నారు. సో మెల్లమెల్లగా అందరైతే వెళ్ళిపోతారనమాట. సో ఇంకా మనం కూడా వెళ్ళే టైం అయిపోయింది. ఇంకా అక్కడ వెళ్ళి షవర్ చేసుకొని ఇంకా మనమైతే ఇక్కడ నుంచి బయలుదేరదాము. కార్నిష్ బీచ్ సూపర్గా ఉంటుంది అబ్బా కార్నిష్ బీచ్ అయితే. చూడండి లొకేషన్ అయితే మామూలుగా ఉండదు అబ్బా. ప్రశాంతంగా ఎండాకాలంలో ఇక్కడ ఉండే ఎండాకాలంలో బాగా ఎంజాయ్ చేయొచ్చు అబ్బా. సో గైస్ చూడొచ్చు నైట్ టైం అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట కార్నిష్ బీచ్ దగ్గర అయితే. సో ఈ విధంగా మామూలుగా ఉండదు. సో అందరూ ప్రజలందరూ అయితే వెళ్తున్నారు ఇక్కడ నుంచి జనాలు అయితే. సో వెళ్దాం పదండి, మనం కూడా వెళ్ళే టైం అయితే అయిపోయింది. సో ఇంకా వెళ్దాం, చూద్దాం ఏమున్నాయో. ఇంకా చాలా ఉన్నాయి అబ్బా అబుదాబిలో కూడా చూసేటి.
ఇదిగోండి ఇక్కడ రెస్టారెంట్ మాదిరిగా అయితే ఉన్నాయి, ఇవన్నీ రెస్టారెంట్స్ అనమాట. చూడొచ్చు, ఈ పిల్లలు ఆడుకోవడానికి అందరికి గుర్తుంటుంది ఇది బెలూన్స్ది ఎగిరేది. కాకపోతే ఇప్పుడు మన కళ ఉండదు. చిన్నప్పుడు ఆడుకుందామంటే డబ్బులు ఉండేవి కాదు, ఇప్పుడు పోదామంటే అలా ఉండేది మనకు. సో అదనమాట. సో గైస్ చూశారు కదా మీరైతే కార్నిష్ బీచ్ అయితే మీకు ఏ విధంగా నచ్చిందో, అదేవిధంగా మీకు ఏమని అనిపించిందో మొత్తం మీరైతే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో అదేవిధంగా అబుదాబీలో ఎవరైనా చూస్తా అంటే ఈ వ్లాగ్స్, సో కింద కామెంట్స్ అయితే తప్పనిసరిగా మెన్షన్ చేయండి. అదేవిధంగా అబుదాబీలో మీరు ఏమైనా చూడాలనుకుంటే అది కూడా కింద అయితే కామెంట్ చేయండి అనమాట. సో I hope you guys మీ అందరికీ అయితే ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే